ప్రాణాపాయ స్థితి వచ్చేసినప్పుడు ఇక పాము ఎంత ఎత్తు లేవాలో అంత ఎత్తు లేచిపోతుందో, కర్ర ఎలా లేస్తుందో అలా లేస్తుంది. అంత పైకి లేచి బుసలు కొట్టేటటువంటి పాము ఎలా ఉంటుందో అలా లేచాడు. అంటే అంత కోపంతో లేచాడు. లేచి శత్రుపక్షపాత బుద్ధితో మాట్లాడతాడు. పాములు అంటే అంత కోపంగా ఉంటాయి అని విన్నాను నేను. అలాగే చూశాను కూడా చాలా పాముల్ని. గోశాలలో పాములు చాలా ఎక్కువ తిరుగుతుంటాయి, అందుకని అలాగే చూశాను కూడా. కానీ ఒక విచిత్రమైన పామును కూడా నేను చూశాను. నేను నిజంగా ఆశ్చర్యపోయాను ఆ పాము విషయంలో. ఒకప్పుడు భాగవతం చదువుతూ లక్ష్మీనారాయణులకు ఊంజల్ సేవ జరుగుతోంది గోశాలలో. ఆ వేదిక మీద కూర్చునుంది ఒక ఆడపిల్ల, ఆమె అక్కడ స్వచ్ఛంద సేవకి. పెద్ద త్రాచుపాము ఆమె వెనక నుంచి వచ్చింది. ఆమె ఏమిటి ఏదో తగులుతోందని చూసింది. పెద్ద త్రాచుపాము అది వచ్చి చుట్ట చుట్టుకుని దీపం పెడితే ఆ దీపం వెనకాతల పడగెత్తింది. కర్ర లేచినట్టు లేచి పడగెత్తి లక్ష్మీనారాయణుల్ని చూస్తోంది. నేను భాగవతం చెప్తున్నాను, అది భాగవతం వింటోంది. ఇలా పడగ తిప్పి లక్ష్మీనారాయణుల్ని చూస్తోంది. ఊపేవాళ్ళు ఊపుతున్నారు, నేను చెప్తున్నాను. ఈ అమ్మాయి మాత్రం నిశ్శబ్దంగా లేచి పాము పాము అనకుండా ఇలా ఇలా చూపించింది. మేము చూసేటప్పటికి ఇంత పడగ. ఆ ఊపుతున్న వాళ్ళకి భయం వేసింది, ఎందుకంటే దీపానికి దగ్గరగానే ఉంది ఊంజలు, అది పాకి వచ్చేస్తుందేమో అని వాళ్ళు ఊయల మెల్లిగా ఆఫ్ చేసేసి పక్కకి వెళ్ళిపోయారు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అంత పెద్ద పాము పడగ విప్పి నించుంది అని. ఈలోగా కబురు చేశారు పాము వచ్చేసిందని. కొట్టడం కోసమని వచ్చారు. అది వాళ్ళు వచ్చారు, కర్ర పట్టుకొచ్చారు, కర్ర ఎత్తుతున్నారు. అన్నింటికన్నా ఆశ్చర్యం ఏంటంటే దీపం పగిలిపోతుందని ఆ కర్రతో దీపాన్ని పక్కకి తోసేశారు. అయినా అది తాదాత్మ్యతతో అలాగే చూస్తూ ఉంది లక్ష్మీనారాయణుల్ని. ఆ పడగ అలాగే ఉంచింది, అలాగే చూస్తోంది. ఆ పడగ మీద కర్ర పెట్టి కొట్టారు, అది అలా చూస్తూ పడిపోయి చచ్చిపోయింది. నాకు అసలు ఎప్పటికీ అర్థం కాలేదు ఎన్నాళ్ళు ఆలోచించిన. ఇది పాము ఏమిటి, ఇలా రావడం ఏమిటి, అంతమంది లేచరుస్తున్నది వెళ్ళకపోవడం ఏమిటి, లక్ష్మీనారాయణుల్ని చూస్తూ కర్ర పెట్టి కొడితే అది చూస్తూ చచ్చిపోవడం ఏమిటి అని నాకు చాలా ఆశ. అలా వదిలేసి ఎంతసేపు ఉంచుతారు అంత పెద్ద పాముని అంటే? అట్లా ఎవరో మహాభక్తుడు ఇంకా అంత్యకాలంలో భగవద్ దర్శనం చేస్తూ వెళ్ళిపోయాడేమో అని ఏదో మనం చెయ్యగలిగినటువంటిది చేశామంతే.